మిత్రులారా, మన భైంసాపట్నంలో ఉన్నటువంటి అంబేద్కర్ స్టాచ్యూ ముందర గత 10 రోజుల నుంచి ఇక్కడ రిలే నిరాహార దీక్ష కొనసాగుతూ ఉన్నది. ఇక్కడ ప్రజా సంఘాలు, రాజకీయ నాయకుల, అదేవిధంగా వివిధ పార్టీలకు చెందినటువంటి నాయకులు, అదేవిధంగా దళిత సంఘాలు ప్రతి ఒక్కరు ఇక్కడ గత 10 రోజుల నుంచి ఈ రిలే నిరాహార దీక్షను కొనసాగిస్తున్నారు. దీనికి గల ముఖ్య కారణం మీ అందరికీ తెలుసు. మన ముదల్ మండలంలో ఉన్నటువంటి రాళ్ల బోర్గంలో అక్కడ బుద్ధుడి యొక్క విగ్రహము ప్రతిష్టాపన చేస్తుంటే కొంతమంది అక్కడ అల్లర్లు సృష్టించి అక్కడ బుద్ధుడి విగ్రహం కూర్చోబెట్టద్దని అడ్డుకోవడం జరిగింది. అంతేకాకుండా దాంతో రెండు వర్గాల మధ్య అక్కడ గొడవ జరిగింది. అక్కడ హుటాహుటిన వచ్చినటువంటి పోలీసులు అక్కడ ఉన్నటువంటి ఆ బుద్ధుని విగ్రహాన్ని వేరే ప్రదేశానికి తరలించడం జరిగింది. అందుకుగాను ఆ బుద్ధుడి విగ్రహం వెంబడి అక్కడ ప్రతిష్టాపించాలని గత 10 రోజుల నుంచి గ్రామ గ్రామాన కదం తొక్కి ఇక్కడ మహిళలు కావచ్చు, ప్రజా సంఘాలు కావచ్చు, రాజకీయ పార్టీలు కావచ్చు, దళిత సంఘాలు ఈ దీక్షను కొనసాగిస్తున్నాయి. అంతేకాకుండా ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే కావచ్చు, మాజీ ఎమ్మెల్యే కావచ్చు, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి మన ఏఎస్పీ గారు కావచ్చు, కలెక్టర్ గారు కావచ్చు, ఆర్డీఓ గారు కావచ్చు, ఎంఆర్ఓ గారు కావచ్చు, ఇక్కడ శాంతియుతంగా ఆలోచించి వెంబడే ఆ బుద్ధుని యొక్క విగ్రహాన్ని అక్కడ మళ్ళీ ప్రతిష్టాపించాలని అక్కడ కోరడం జరిగింది మన విలాస్ గాదేవార్ గారు. ఈ కార్యక్రమంలో భాగంగా సుంకెట పోషెట్టి గారు, అదేవిధంగా సాయిలు మైసేకర్ గారు, ప్రసంజిత్ అడ్వకేట్ గారు, దేవిదాస్ అడ్వకేట్ గారు, గిరిధర్ జంగ్మే గారు పాల్గొనడం జరిగింది.
విషయము ప్రపంచంలో ఎన్నో సంఘటనలు జరుగుతాయి. ఓ చిన్న సంఘటన, క్షణికావేశంలో జరిగిన సంఘటనకి రాజకీయ రంగు తెచ్చి కుల మతాలకు విడదీసే విధంగా అది పెద్ద సమస్యనే కాదు. బుద్ధుడు ఏదో ఒక మతానికి చెందిన వ్యక్తి కాదు. మన భారతదేశంలో ఉన్న వ్యక్తులలో ప్రతి ఇళ్లలో, మా ఇళ్లలో కూడా బుద్ధుడి విగ్రహాలు ఉంటాయి. బుద్ధ మతం అనేది ప్రపంచంలోనే ఉన్నది. మనకు ఇక్కడ రాజకీయ నాయకులకు ఆ ప్రాబ్లం సాల్వ్ చేసే దమ్ము లేక అధికారంలో ఉన్న పార్టీ ఎక్స్ఎమ్మెల్యేలు కానీ, ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే గారు కానీ అది ఒక చిన్న ప్రాబ్లం కూర్చోబెట్టి ప్రాబ్లం సాల్వ్ చేయొచ్చు. కలెక్టర్ గారు ఉన్నారు, 10 రోజుల నుంచి అక్క చెల్లెళ్ళు రిలే నిరాహార దీక్ష చేస్తున్నారు. మాకే ఈ రోడ్డు పై నుంచి పోవాలంటే సిగ్గు అనిపిస్తున్నది. అది అసలు పెద్ద విషయమే కాదు. రాళ్ల బోర్గాంలో జరిగిన విషయం ఏదైతే ఉన్నదో, బుద్ధుని విగ్రహము కూర్చోబెట్టడం అనేది ఒక పెద్ద విషయం కాదు. దాన్ని రాజకీయ నాయకులు ఏదైతే ఉన్నదో దానికి మరీ భూతద్దంలాగా చూపెట్టి ఆ ఊరిని విడదీస్తున్నారు. కుల మతాలకి అడ్డం పెట్టుకొని రాజకీయ జీవితం చేసే వాళ్ళకి అసలు పుట్టగతులే ఉండవు. అక్కడ ఏం జరిగింది? 26 ఎకరాల భూమి గవర్నమెంట్ ఇచ్చింది ఉన్నది. వాళ్ళు ఊరోళ్ళు వాళ్ళది వాళ్ళు కలిసి, ఇప్పుడు కూడా చెప్తున్నా, మీరు ఈ లీడర్లకు నమ్ముకోకుండ్రి, ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధులకు నమ్ముకోకుండ్రి, ఇక్కడ ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే రేవంత్ రెడ్డి పాలనని నమ్ముకోకుండ్రి. మీరు పుట్టిన దగ్గర నుంచి చచ్చే వరకు అదే ఊర్లో ఒకళ్ళు ముఖాలు ఒకళ్ళు చూసుకుంటారు, ఒక్కళ్ళ ఫంక్షన్లకు ఒకళ్ళు పోతారు. ఇప్పుడు గీత గీసిన విధంగా హిందుస్థాన్ పాకిస్తాన్ బార్డర్ లాగా మీ మధ్య ఇప్పుడు వైషమ్యాలు రేగినాయి. దాన్ని తగ్గించుకోవాలంటే ఈ నాయకుల మీద, ఇప్పుడు పాలక వర్గం మీద, ఇప్పుడు పాలిస్తున్న నాయకుల మీద ఏదైతే ఉన్నదో మీరు నమ్మకం పెట్టుకుంటే 10 రోజులు కాదు, ఇది 360 రోజులు కూడా ఇదే విధంగా ఉంటుంది.
ఎందుకంటే వాళ్ళకి ఏం అవసరం లేదు. రాళ్ళ బోర్గాంకు పోతే రెండు పార్టీలుగా చీలిపోవాలా నాయన అనేది ఒక వర్గానికి కాదు. బోత్ ఇద్దరు రెండు కమ్యూనిటీల అనుకుంటున్నారు. రెండు గ్రూప్లలో కూడా బీఆర్ఎస్ పార్టీకి చెందిన కార్యకర్తలు ఉన్నారు, కాంగ్రెస్కు చెందిన వాళ్ళు ఉన్నారు, బీజేపీకి చెందిన వాళ్ళు ఉన్నారు. కాకపోతే అక్కడ విడదీయడానికి ఏదో క్షణికావేశంలో జరిగిన చిన్న సంఘటనని భూతద్దంలాగా చూపెట్టి ఇక్కడ ఉన్న ప్రభుత్వంలో ఉన్న ప్రజాప్రతినిధులు ముగ్గురు ఎక్స్ఎమ్మెల్యేలు ఉన్నారు. ఇప్పుడు గెలిచిన మన ముదోల్ కాన్స్టిట్యున్సీ నుంచి గెలిచిన మన ఏదైతే ఎమ్మెల్యే గారు ఉన్నారు, శాసనసభలో చేసేంత పెద్ద విషయం కూడా కాదు ఇది. దీనికి పంచాయతీ పెట్టి చేసుకునే విషయం కూడా కాదు. రిలే నిరాహార దీక్ష పెద్ద విషయం కాదు. అక్కడ బుద్ధుని విగ్రహం పెట్టడానికి వాళ్ళు రాళ్ళు రువ్వుకున్న తర్వాత ఇమీడియట్ ఒక గంట సేపట్ల ప్రాబ్లం సాల్వ్ చేయొచ్చు. మీతోని చేత కాకపోతే మీరు పేపర్ స్టేట్మెంట్ ఇండ్రి, మాతోని చేత కాదు మీరు ప్రాబ్లం సాల్వ్ చేసుకోండి అని చెప్పేసి ఆ ఊర్లో మేము పోయి బీఆర్ఎస్ పార్టీ తరఫున కాళ్ళు చేతులు మొక్కి ఆ ప్రాబ్లం సాల్వ్ చేపిస్తాం. అది ఎన్నో పంచాయతీలు చూస్తాం. అది ఒక చిన్న పంచాయతీ, అక్కడ భూమి లేకపోతే ప్రాబ్లం. 26 ఎకరాల భూమి ఉన్నది అక్కడ, అసలు పెద్ద ప్రాబ్లం కాదు. తప్పు ఎక్కడికి వెళ్ళి జరిగినది ముఖ్యం కాదు. తప్పు జరిగిన తర్వాత దాన్ని సరిదిద్దడం అనేది ఇక్కడ ఉన్న ప్రజల ఓట్లతో గెలిచిన నాయకులది, ఇక్కడ ఉన్న ప్రభుత్వానిది. మేము ఒక ఏడల మా పొజిషన్లో ఉండుంటే, కేసీఆర్ గవర్నమెంట్ ఉండి ఉంటే అసలు ఈ ప్రాబ్లమే రాదు. 10 సంవత్సరాలు పాలించినాము, ఎక్కడ కూడా ఎలాంటి ప్రాబ్లం రాలే. కులాలకు మతాలకు అతీతంగా డెవలప్మెంట్ చేసినాం. సెక్రటేరియట్ కట్టినాము, అక్కడ మస్జిద్ ఉన్నది, మందిర్ ఉన్నది, చర్చ్ ఉన్నది, అసలు ప్రాబ్లమే లేదు. హిందూ ముస్లింల మధ్య గొడవలు, ఇప్పుడేమో ఇక్కడ ఒక ఊర్లో ఈ గొడవలు పుట్టించి ఎవరు లబ్ధి పొందుదామని చూస్తున్నారు. బోరిగాం ప్రజలకు మా పార్టీ తరపున నా తరపున చేతులు జోడించి విన్నవించుకునేది ఒకటే ఒక విషయము, ఈ ప్రాబ్లము మీరే సాల్వ్ చేసుకోగలుగుతారు. మీరే ఊర్లో కూర్చొని వీడీసీ ఆధ్వర్యంలో మీ ఊర్లో ఉన్న పెద్ద మనుషులతో ఈ ప్రాబ్లం సాల్వ్ చేసుకోండి. మీరు వీళ్ళని నమ్ముకోవడం వల్ల, ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధులని, అధికారంలో ఉన్న ప్రజాప్రతినిధులని నమ్ముకోవడం వల్ల 10 రోజులు కాదు, ఎప్పుడు వచ్చిన వాళ్ళకు ప్రాబ్లం సాల్వ్ కాదు. వాళ్ళ దగ్గర తీరిక లేదు. మేము కట్టిన 200 300 గుళ్ళల్లో పోయి పూజ చేయడానికి టైం ఉన్నది వాళ్ళ దగ్గర. మేము కట్టిన గుళ్ళకు పోయి మొక్కి కొబ్బరికాయలు కొట్టే టైం ఉన్నది, పెళ్లిలకు పోయే టైం ఉన్నది, పలకరింపులకు పోయే టైం ఉన్నది. బోర్గాం ఏదైతే ప్రాబ్లం ఉన్నదో దాన్ని సాల్వ్ చేయడానికి వాళ్ళ దగ్గర టైం లేదు. దయచేసి మన ముదోల్ తాలూకా డెవలప్మెంట్ కావాలంటే ఇప్పుడు 2 సంవత్సరాల నుంచి మనం చూస్తున్నాము, తట్టేడు మట్టి తెచ్చి పోసింది లేదు. మేము పంపించిన డెవలప్మెంట్ పనులకే వాళ్ళకు బిల్లు ఇచ్చే స్తోమత కూడా వీళ్ళ దగ్గర లేదు. వీళ్ళు ఇలాగనే టైం పాస్గా 2 సంవత్సరాలు అయిపోయింది, ఇంకా మిగిలిన 2 సంవత్సరాలు కూడా ఇదే విధంగా అవుతుంది. ఈ గవర్నమెంట్ ఉంటుందా ఉండదా, కుప్పకుంటుందా, అది దేవునికి తెలుసు. ఏది ఏమైనప్పటికీ మేము వచ్చినాము, ఇక్కడ ఏదైతే జరుగుతున్నదో వాళ్ళకి మా సాంఘీభావం తెలపడానికి మేము ఆ ఊరి ప్రజలకి అందరికీ ఇక్కడ గ్రూప్ కానీ అక్కడ గ్రూప్ కానీ దయచేసి మీరు ఈ నిరాహార దీక్ష ఏదైతే ఉన్నదో ఇంకా ఒక రోజు 2 రోజులు చూసి మేము మా ముదోలు నుంచి ఉన్న మా సోదరులకు కూడా చెప్తున్నాను, మీరు వాళ్ళకు నమ్ముకోకుండా వాళ్ళు చేసేది ఉంటే 1 డేలోనే ప్రాబ్లం సాల్వ్ చేస్తుండే. కేసీఆర్ హయాంలో 260 270 ఎకరాలు బౌద్ధ విహార్ కొరకు ఇక్కడ కంటే అక్కడ ల్యాండ్స్ ఇచ్చినవి ఉన్నాయి. మా హయాంలో బుద్ధ విహార్లు కానీ, మందిర్లు కానీ, మస్జిద్లు కానీ ప్రతి ఒక్కదానికి కులాలకు, మతాలకు, చర్చిలకు కానీ ఎక్కడ పడితే శ్మశాన్ ఘాట్లకు కానీ, ఎక్కడ పడితే అక్కడ కులాలకు మతాలకి సంబంధం లేని దగ్గర కూడా ప్రతి ఒక్క దగ్గర డెవలప్మెంట్ చేస్తాం. ఇప్పుడు వచ్చిన తర్వాత మనం చూస్తున్నాం, రేవంత్ రెడ్డి గారి సర్కారు ఎక్కడ కూడా ఏం చేసేది లేదు. కుల మతాలకి మధ్యలో, గ్రూపులకి మధ్యలో, ఒక ఊర్లో రెండు మూడు గ్రూపులు ఉంటే ఆ గ్రూపులతో లబ్ధి పొందుందామన్న విధంగా రెచ్చగొట్టి ఇంత పెద్ద పంచాయతీలు పెట్టి 10-12 రోజుల నుంచి వర్షాలు పడ్డా, ఎండలు పడ్డా, మా అక్క చెల్లెలు ఇక్కడ ఉన్న అన్నదమ్ములు ఏదైతే ఇక్కడ నానుకుంటా ఎండుకుంటా పనిచేస్తున్నారో కనీసం వాళ్ళకి ఆ కళ్ళు కనబడతలేవా? మీడియా ద్వారా కూడా వాళ్ళకి తెలియజేస్తే వాళ్ళు చూస్తలేరా? ప్రతిరోజు ఇక్కడ వచ్చి కూర్చోండి, ఏదో కష్ట కష్టాలు పడ్డ తర్వాత కూడా ఇప్పటికైనా వాళ్ళతో ప్రాబ్లం చేసే దమ్ము ఉంటే ఆ ప్రాబ్లం సాల్వ్ చేయాలా? లేకపోతే నేను ఒక్కటే కోరుకుంటున్నా, వాళ్ళ మీద నమ్మకం పెట్టుకోకుండా ముదోల్ తాలూకాలో ఉన్న పెద్ద మనుషులు, బోరుగాంలో ఉన్న పెద్ద మనుషులు, ఇక్కడ కూర్చున్న పెద్ద మనుషులు ఆ ఊర్లో పోయి అక్కడనే కూర్చొని అక్కడనే ఆ ప్రాబ్లం సాల్వ్ చేసే దిశగా ప్రయాణించాలని చెప్పి.
पर जो एक वाकया हुआ, जो हमारे कुम्हार समाज के हमारे भाइयों को जो तकलीफ पहुंची, वहाँ पर एक स्टेच्यू रखने के ताल्लुक से वो नहीं रखने दिए, उसकी हम बीआरएस पार्टी के तरफ से हमारे मुधोल तालुका इंचार्ज विलास गादेवार साहब और इसी तरह हमारे बुद्धिस्ट समाज के हमारे बड़े जो नेता लोग हैं, कमेटी के मेंबर से मैं उनका शुक्रिया अदा करता हूँ। हम आज बीआरएस पार्टी के तरफ से यहाँ पर ये जो बुद्धिस्ट समाज के लिए जो नाइंसाफ़ी हुई, उसकी नाराज़गी में यहाँ पर आज जमा हुए, यहाँ पर एक उनके साथ उनके गम में शरीक हुए। इसीलिए कि ये तेलंगाना, ये भारत देश सबका, सबके सब जात को एक साथ लेके एक साथ रहने की एक ये देता। तो यहाँ पर जो हमारे तालुके में इस तरीके से हालात आ रहे, ये बहुत शर्मिंदगी की बात है, हमारे तालुके का नाम खराब होने की बात है। ये बात बहुत गलत है। इसका हम हमारे कैस्ट के तरफ से भी और हमारे पार्टी के तरफ से भी हम इसकी बिल्कुल खिलाफ वर्जी करते हैं, इसके खिलाफ है और इनके बराबर हम गम में शरीक है। इतना कहते हुए मैं अपनी जगह लेता हूँ।
జరిగిందో ముదోల్ కేంద్రంలోని రాళ్ళ బోరిగాంలో అన్ని మతాలు సమానమే. ఈ భూమి మీద ఉన్న అన్ని మతాలకు ఒక రక్షణ కల్పించాల్సిన బాధ్యత జిల్లా పరిపాలన అధికారి అయినటువంటి కలెక్టర్ గారిపైన ఉంది. దయచేసి ఏదైతే సంఘటన జరిగిందో దానిని మరింత విజృంభణ కాకుండా అరికట్టి తొందరగా వాటి యొక్క పరిష్కారానికి, ఇక్కడ భూమి మీద అన్ని జీవులు సమానమే. పక్షులకైతే ఏ విధంగా అయితే స్వేచ్ఛ ఉందో మనుషులకు కూడా అలాంటి స్వేచ్ఛ మన బాబాసాహెబ్ అంబేద్కర్ మనకు కల్పించిండు. ఆ బాబాసాహెబ్ అంబేద్కర్ కల్పించిన హక్కులను మనం ఉపయోగించుకుంటున్నాం, కానీ బాధ్యతలను మనం విస్మరిస్తున్నాం. దయచేసి ముధోల్ నియోజకవర్గ ప్రజలకు ఈరోజు మా బీఆర్ఎస్ పార్టీ తరపున కావచ్చు, మా విలాస్ అన్నగారి ఆధ్వర్యంలో కావచ్చు, అలాగే మా యువ నాయకుల గురించి కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఇక్కడ చెప్పేది ఏంటంటే బుద్ధునికి ఏదైతే జరిగిన సంఘటన చాలా బాధాకరం. ఇక్కడ ఏ కులమా ఏ మతమా అని కాదు, మనమందరం మొదటగా జీవులం, మనుషులం మొదటగా గుర్తించుకోవాలి. ప్రతి వ్యక్తికి ఏ విధంగా అయితే స్వేచ్ఛ ఉంటుందో ఆ స్వేచ్ఛలో ఒక మత స్వేచ్ఛ కూడా ఉంది. ఆ ఏదైనా వ్యక్తిని మతాన్ని గౌరవించవచ్చు, ఏదైనా వ్యక్తిని మతాన్ని స్వీకరించవచ్చు అని మనకు బాబాసాహెబ్ అంబేద్కర్ ఎప్పుడో రచించిన హక్కులను మనం ఏ విధంగా అయితే ఉపయోగించుకుంటున్నామో బాధ్యతలను కూడా ఖచ్చితంగా మనం పాటించినప్పుడే మన బాబాసాహెబ్ అంబేద్కర్ని నిజమైన నాయకుణ్ణి మనం ఆ మహానుభావుని యొక్క ఆశయాలను పరిగణలోకి తీసుకొని నా అడుగుజాడలో నడిచినట్లయితే అందరికీ సుఖంగా ఉంటుంది. దయచేసి మేము అందరికీ ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాం, ముధోల్ నియోజకవర్గ ప్రజలందరికీ తరపున, అలాగే మా బీఆర్ఎస్ పార్టీ తరపున కావచ్చు, ఇక్కడ ఏదైతే అసాంఘిక కార్యక్రమాలు జరపబడ్డాయో వాటికి త్వరగా పరిష్కారం చేసి మా జిల్లా కలెక్టర్ అయినటువంటి అభిలాష అభినవ్ గారిని మేము మనస్ఫూర్తిగా కోరుతున్నాం. మీపైన మాకు చాలా నమ్మకం ఉంది, ఈ ప్రజాస్వామ్యం మీద నమ్మకం ఉంది, న్యాయస్థానాల మీద నమ్మకం ఉంది, న్యాయం జరుగుతుందని నేను ఈరోజు రావుల పోషెట్టిని ఒక అంబేద్కర్ స్టాచ్యూ కమిటీ ప్రొటెక్షన్ వాళ్ళకి, అలాగే ఇక్కడ సభ అయిన పెద్దలకు, మన అన్న ప్రసంజిత్ గారికి, దగడే దేవిదాస్ అన్న గారికి, అస్డే దేవిదాస్ అన్న గారికి, పెద్దలకు, యువ నాయకులకు అందరికీ నా యొక్క ధన్యవాదాలు. జై భీమ్.
తొలగించడంపై రాళ్లబోర్గాం గ్రామం వాళ్ళకి సంఘీభావం తెలపడానికి ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. ఈ రాళ్లబోర్గాం సమస్య అనేది ఈరోజు సమస్య కాదు, గత 2 సంవత్సరాల నుంచి ఈ సమస్య అనేది కొనసాగుతుంది. ఇక్కడ ఇంతకుముందు మన సోదరుడు అన్నట్టు దళిత అనే పదము ఉచ్చరించకుండా ఈ దాడి అనేది బౌద్ధులపై జరిగినటువంటి దాడి అన్నట్టు మా సోదరుడు కూడా ఇంతకు ముందు తెలియజేయడం జరిగింది. ఈ బౌద్ధ విగ్రహం ఒక జాతికి ఒక కులానికి సంబంధించినటువంటి కాదు. బౌద్ధ విగ్రహము మరియు బౌద్ధుడు అనే వ్యక్తి ఇతర అన్ని జాతులతో పాటు ఎవరెవరు ఆచరించే వారు అయితే ఉన్నారో వాళ్ళందరికీ బుద్ధుడు బౌద్ధ మతాన్ని ఆచరించే వాళ్ళందరికీ కూడా బుద్ధుడు సమస్తుడు. వాళ్ళు ఆయనను పాటించే వారు కూడా ఎవరికి ద్వేషంతో కానీ కోపంతో కానివ్వండి కాకుండా అందరికీ సమస్తంగా సంతోషంగా సుఖశాంతులతో జీవించాలన్నటువంటి ఒక సూక్తి సందేశము ఇవ్వగలిగే ప్రపంచ శాంతి జ్ఞానమంతా కలిగినటువంటి బౌద్ధుడు మన బౌద్ధ విగ్రహం తొలగించడం అనేది చాలా బాధాకరము.
భైంసాలో ఒక 3-4 రోజుల క్రితము కమ్యూనిటీ, పీస్ఫుల్ కమ్యూనిటీ అన్నట్టు ఒక మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. అందులో కూడా మా పార్టీ తరపు నుంచి మా కార్యకర్తలు వెళ్ళడం జరిగింది. ఒక సమయం అలా వచ్చింది కాబట్టి మాట్లాడడం జరిగింది. ప్రతి కమ్యూనిటీకి ఒక కమ్యూనిటీ అన్నట్టు హిందువులు, ముస్లింలు కమ్యూనిటీ తప్ప ఈ భైంసా పట్టణంలో మరియు భైంసా మండలంలో, చుట్టుపక్కల మండలంలో బౌద్ధులు లేనట్టు కేవలము ముస్లిం వారికి, హిందువులకు ఒక పీస్ఫుల్ మీటింగ్ జరపడం జరిగింది. అంటే ఇలాంటి పీస్ఫుల్ మీటింగ్ ప్రతి సంవత్సరము ప్రతి పండుగకు ముందుగా వాళ్ళు ఏర్పాటు చేస్తారు. అది కూడా గవర్నమెంట్ సమక్షంలో, అంటే ఏఎస్పీ గారు కానివ్వండి, ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ గారు మరియు మున్సిపల్ కమిషనర్, సిఐ గారు వాళ్ళ ఆధ్వర్యంలో ఇలాంటి పీస్ఫుల్ కమ్యూనిటీ మీటింగ్ అనేటివి జరుగుతూ ఉంటాయి. అందులో కూడా బౌద్ధులకు స్థానం లేకుండా వాళ్ళు ఒక రెండు మతాలకే వాళ్ళు మీటింగ్ జరపడం అని చాలా బాధాకరం. ఎందుకంటే ఈ భైంసా పట్టణంలో హిందూ, ముస్లిం తర్వాత మూడోది ఏదైతే మతం ఉన్నదో అది బౌద్ధ మతం. బౌద్ధ మతాన్ని పాటించే వాళ్ళు భైంసాలో మరియు భైంసా మండల చుట్టుపక్కల వాళ్ళు అందరూ బాగా మంది ఉన్నారు. ఇలాంటి కమ్యూనిటీ బేస్ పైన దాడి జరగడం అనేది చాలా బాధాకరము. ఈ 2 నిమిషాలు నేను సమయం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
అయితే బోరగాంని మేము ఖండిస్తున్నాము. అవసరం అనుకుంటే మాదిగ సమాజం కూడా మీ వెంట ఉంటుంది. మేమందరము మీ తమ్ముళ్ళమే. మీ మీద జరిగే అన్యాయము, మాల సమాజం మీదను బుద్ధిజం మీదను జరిగే అన్యాయము, అది మాదిగలకు కూడా అన్యాయమే. దీన్ని ఖండిస్తున్నాము. Thank you.